హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరొక మంచి బ్లాగ్తో చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చానండి. నేను ఫుడ్ బ్లాగ్స్తో పాటు ఈ వెకేషన్, షాపింగ్ ఇలాంటి వ్లాగ్స్తో కూడా మీ ముందుకు వస్తున్నానండి. ఈరోజు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. మంచి నేచర్ చూపించడానికి, ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని మీకు చూపించడానికి ఈరోజు వచ్చానండి. మా ఊరికి దగ్గరలో మంచి టూరిస్ట్ ప్లేస్ ఉందని మీకు చాలాసార్లు చెప్పాను. కళ్యాణపులోవ, బొంబలమ్మ జాను అని ఉన్నాయండి రెండు ప్లేసులు కూడా చాలా బాగుంటాయండి. ఒక వెకేషన్ ట్రిప్ కానివ్వండి, నెక్స్ట్ ఒక పిక్నిక్ స్పాట్ కానివ్వండి, ఒక టూరిస్ట్ ప్లేస్గా మనం చెప్పొచ్చు. అంత బాగుంటాయండి. ఆగకుండా 1 వీక్ నుంచి తుఫాన్ వల్ల వర్షాలు పడటం వల్ల బయటకు ఎక్కడికి వెళ్ళడానికి అవ్వలేదండి. ఈ వర్షం ఆగిన తర్వాత రోజు మేము వెళ్ళామండి అక్కడికి. కరెక్ట్ టైంకి వచ్చామని అనిపించిందండి. చాలా బాగుంది నేచర్. వర్షం పడిన 2 రోజుల తర్వాత మూడో రోజు వెళ్తే ఆ గ్రీనరీ, ఆ క్లైమేట్, ఆ క్లౌడ్స్ చూసారా, మనకు దగ్గరలో ఉన్నట్టుంది. చాలా బాగుంటుందండి చూడ్డానికి. అలాంటి టైంలోనే వెళ్ళాలండి. నార్మల్ టైంలో ఎలాగైనా నార్మల్గానే ఉంటుంది. బట్ మేము ఈ టైంలో వెళ్ళామండి. వర్షం తగ్గిన తర్వాత చాలా బాగుంటుంది. ఆ క్లైమేట్ వర్ణించలేనిదండి, అంత బాగుంది. ఇక్కడ చిన్న చిన్న పామ్ ట్రీస్ అవి ఉన్నాయండి. పామ్ ఆయిల్ అండి అవి. ఆ తోట వేసుకున్నారు ఈ విలేజ్కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ. ఇక్కడ చాలా తోటలు పండిస్తారండి. దానిలో పామ్ ట్రీస్ ఉన్నాయి, కోకోనట్ ఉంటాయి, మ్యాంగో ఉంది. అలాగే దూరంగా ఉన్నాయండి కొంచెం. దగ్గరలో అయితే పామ్ ట్రీస్ మాత్రమే ఉన్నాయండి. ఇక్కడ చుట్టుపక్కల విలేజ్లో చాలా వెజిటేబుల్స్ కూడా పండిస్తారండి. ఇక్కడి నుంచే చుట్టుపక్కల ఊర్లో అందరికీ కూడా మార్కెట్ ద్వారా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అమ్ముతుంటారు. ఇక్కడే పండిస్తారండి మ్యాక్సిమం ఇవన్నీ. బీరకాయ తోట, దొండకాయ పాదు, బీరకాయ పాదులు, చిక్కుడు పాదు, నెక్స్ట్ కాకర పాదులు, బెండకాయ మొక్కలు, ఇవన్నీ మంచి వెజిటేబుల్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ దొరుకుతాయండి మాకు ఈ ప్లేస్లో. చాలా బాగా పండిస్తారండి. ఎక్కువ కెమికల్స్ కూడా యూస్ చేయరు. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్తే ఇంకా బాగుంటుందండి. ఇక్కడ వాటర్ కూడా మనకి శివరాత్రి టైంలో మీకు ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టానండి. శివరాత్రికి ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదండి. ఈ ఊరు చాలా రష్గా ఉంటుంది, బాగా ఫేమస్. శివరాత్రి రోజు ఆ గంగలో మునిగి స్నానం చేసి శివుని దర్శించుకోవాలండి. ప్రతి శివరాత్రికి కూడా మా ఊర్లో అంత బాగుంటుందండి. ఈ ఊర్లోని చాలా రష్గా ఉంటుంది. బట్ శివరాత్రి రోజు కాకుండా మిగతా రోజుల్లో వస్తే ఇలానే ఉంటుందండి క్లైమేట్, చాలా బాగుంటుంది. ఈ విలేజ్లో తక్కువ ఇల్లులే కనిపిస్తాయండి, ఎక్కువ మంది ఉండరు. ఎక్కువ తోటలు, ఈ యొక్క పంట పొలాలు, ఈ మొక్కలు ఇవన్నీ పండిస్తారండి. ఊరైతే కొంచెం లోపలికి ఉంటుందండి. నేను నార్మల్గా మీకు ఈ సీజన్లో ఎలా ఉంటుంది ప్లేస్ చూపించడానికి నేను వెళ్తూ వెళ్తూ వీడియో తీసానండి. చూసారా మినీ ట్రాక్టర్ ఎంత బాగుందో, బుజ్జి ట్రాక్టర్ అండి అది. పిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు, ఎంత బాగుందో చూపిద్దామని కాసేపు అక్కడ క్యాప్చర్ చేశాను.
నెక్స్ట్ అది ఆ వీడియో అయితే అలా వచ్చిందండి. చూసారా క్లౌడ్స్ అయితే ఎంత బాగున్నాయో చూడడానికి. కాసేపు ఇక్కడే మేము ఫొటోస్ కూడా తీసుకున్నామండి. క్లైమేట్ అయితే ఈరోజు అంత బాగా కుదిరింది. ఇది ఒక టూరిస్ట్ స్పాట్ అయిపోయిందండి. ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా డ్యామ్ ఉందండి. వర్షం నీరు వచ్చినప్పుడు ఎక్కువగా వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు గేట్స్ కూడా వదులుతారండి. అంత బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, నేను కళ్యాణప్లో కాకుండా మంబలం జాన్ అని చెప్పాను కదా, అది ఇదే ప్లేస్ అండి. ఇది పిక్నిక్ స్పాట్. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వాటర్ స్నానం చేయడానికి బాగుంటుంది, పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది, మనకి చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ అయితే అద్భుతంగా ఉంటుంది. పిక్నిక్ టైంలో ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారండి ఈ ప్లేస్కి. అంత బాగుంటుంది వాటర్ అది. ఇంకా పైకి వెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి. కొండ ఎక్కి వెళ్ళాలి కానీ పైన ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్ అయితే ఉంది. మేమైతే పైకి ఎక్కలేదండి, కిందన మాత్రమే షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. పిల్లలు మాత్రం చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో, వాటర్లో స్విమ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసారా చెట్లు అవి ఉన్నాయి. ఇక్కడ రాళ్ళు ఉంటాయండి. ఈ రాక్స్ మీద వాటర్ పడితే చక్కగా జారుతున్నారు పిల్లలు, అంత బాగుంటుంది. ఈ రాక్స్ మీద నుంచి మనం నడుచుకుంటూ పైకి వెళ్ళాల్సి వస్తుందండి. పైకి వెళ్ళేటప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, వాటి మీద నుంచి మనం నడుచుకుంటూ పైన కొండ ఎక్కొచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో పైన ప్లేస్ ఎలా ఉంది, అక్కడ ఏమేమి ఉంటాయి అనేది షూట్ చేసి మేము ముందుకు తీసుకొస్తానండి. ప్రెజెంట్ ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
난 구름 위를 날고 있어. 아래엔 간혹 도시가 보이곤 해. 그 도시에는 또 다른 내가.